కామెంట్ పెట్టాడు ఎన్ఐకి పెడితే భయపడతా అనుకుంటాను. నేను ఎవరో తెలుసా ఫస్ట్ నీకు? నేను ఎవరో తెలుసా? తాటి చెప్పులకు వృధా చెప్పులకు బెదిరిపోయేటని కాదు. వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లో పోతే కొడుకు నైజాం సర్కారు అంటూ నైజాం సర్కారుని, రజాకర్లని, దేశముకు ధరని ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమిన కుటుంబంలో పుట్టినోన్ని నా తాతను పట్టుకొని ఏం బెదిరిస్తున్నావు రా? నా తాతను పట్టుకొని మోచేతులు కంకర మీద వెలికట్ట తొర్రూరు జనగామ దగ్గర వరంగల్ జిల్లాల 2 కిలోమీటర్లు మోచేతుల మీద నడిపించుతూ నైజాం సర్కారు దేశం ధరలు రజాకారులు బడితలతో కొడుతుంటే రక్తం కక్కుతుంటే పీపు బద్దలవైపోయి మొత్తం కంకర మొత్తం రక్తమైతంటే అయినా విప్లవం వర్ధిల్లాలి, విప్లవం వర్ధిల్లాలి, ఎర్ర జెండ వర్ధిల్లాలని నినదిస్తే తుపాకీ తూటాలతోటే నా తాతని